మన పిల్లలకు సౌకర్యాలు కావాలని వారు అధికారులు డిస్కషన్ చేసి నా దృష్టికి కానీ, లయన్స్ క్లబ్ వారి దృష్టికి కానీ తెచ్చిన తర్వాత ఏది చేస్తే బాగుంటుందని నేను కొన్ని సార్లు చేశా. అదేవిధంగా ప్రజలకు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, వీళ్ళు మంచి ఫుడ్స్ చేస్తూ ఉన్నారు. ఇది మన ప్రైమ్ మినిస్టర్ గారు 2-3 రోజుల కోసం కూడా చెప్తా ఉన్నారు. ఎవరు? మోడీ సార్. మనం తినేటి మంచిగానే ఉంటుంది. ఇవి కూడా ఏంటి ఇవి? ఏం చెట్టు ఆకులు? మునగ చెట్టు ఆకులతో చేసినవి ఉన్నాయి కాబట్టి అదేవిధంగా ఆ చాక్లెట్ పల్లి పట్టీలు కూడా ఇవన్నీ ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా ఇవన్నీ ఫోటోలు తీయండి, ప్రజలకు చూపించండి. కొన్ని షాపులు పెడదాం. ఉన్న వాళ్ళకు ఆరోగ్యం ఉండాలని మా మహిళా సోదరులు వాళ్ళకి ఏమి లేకుండా పని చేయడం తయారుగా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా నిజామాబాద్ ప్రజలకు కానీ బోధన్ ప్రజలకు కానీ యూజ్ చేయాలి. మంచి నూనెతోని మంచి పాలతోని ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా యూజ్ చేయాలి.
అలాగే వారు ఈరోజు నిజంగా మన దగ్గరకు వచ్చి ఈ రెండు క్లబ్లు, Lions Club of Bodhan, Lions Club of Srihari సేవ వారు రైస్ కుక్కర్లు మరియు చీరలు పంపిణీ చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నారు. ఈరోజు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much. ఈరోజు మన దగ్గరికి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఇచ్చేసి ఇక్కడ ఒక వెహికల్ని ఇనాగ్రేషన్ చేయడము, మరియు అలాగే హాస్పిటల్ చూసి మళ్ళీ హంగర్గాలో గ్రామ పంచాయతీకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇవ్వడానికి వారు టైం తీసుకుని మన దగ్గరికి వచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే అంగన్వాడీ రూరల్ బోధనలో ఉన్నటువంటి అంగన్వాడీ వాళ్ళకి ఏమేం కావాలని చెప్పేసి అడగడము చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా మన బోధనకి వారు ఎన్నో సేవలు చేస్తూ ఎవరెవరికి ఏమేం కావాలని, అలాగే మన ఐ హాస్పిటల్లో చేసిన అవుట్ పేషెంట్స్కి కానీ ట్రీట్మెంట్ చూసి మన బోధనలో జనరల్ హాస్పిటల్ కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వారే ముందుకొచ్చి మనకి బిల్డింగ్ ఇవ్వడము, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అది అక్టోబర్లో ఓపెన్ అవుతుంది. నిజంగా మన బోధన్కి ఎంతో ఆయన చేస్తున్నారు. దానికి మనం అందరం కూడా నిజంగా కృతజ్ఞతలు తెలపాలని చెప్పేసి తెలుసు.
మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలండి. ఈరోజు మనము మా అంగన్వాడీ సెంటర్స్ మొత్తం బోధన్ ప్రాజెక్ట్లో 331 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. మొత్తం టోటల్ 13 సెక్టార్స్ ఉన్నాయి. నాకు మొత్తం అంగన్వాడీ సూపర్వైజర్స్ 12 మంది అంగన్వాడీ సూపర్వైజర్స్ ఉన్నారు. సో ఇప్పుడు మాకు అంగన్వాడీ సెంటర్స్లో మేము ఇచ్చేటువంటి సర్వీసెస్లో భాగంగా మా దగ్గర 0 to 3 6 months babies, తర్వాత 6 మంత్స్ నుంచి 3 years, 3 to 6 years పిల్లలు, తర్వాత ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, తర్వాత మనకు adolescent girls, senior citizens, disables ఇవన్నీ కూడా మా డిపార్ట్మెంట్ పరిధిలోకి వస్తాయి. సో దీనిలో భాగంగా మేము అంగన్వాడీ సెంటర్లో మనము ఈ ప్రెగ్నెంట్, లాక్టేటింగ్, తర్వాత ఈ ప్రీ స్కూల్ పిల్లలకి ముఖ్యంగా మనము ఒక పూట పూర్తి సంపూర్ణ భోజనాన్ని మనము పెడతాము. ఇందులో భాగంగా మనము 200 ml పాలు, తర్వాత పిల్లలకి డైలీ ఒక ఎగ్, తర్వాత బాలామృతం, బాలామృతం ప్లస్ ప్యాకెట్స్ ఇస్తాము. తర్వాత మేము దాల్, ఆయిల్, కమోడిటీస్ ప్రతి ఎవ్రీథింగ్ అంతా కూడా మాకు ఇన్ టైంలో సప్లై జరుగుతూ ఉంది. సో మాకు ఇక్కడ ఈ సందర్భంలో మాకు మా సెంటర్స్లలో కుక్కర్స్ సంబంధించి మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడో ఇచ్చారు. రీసెంట్గా అవన్నీ పనిచేయక మాకు అంగన్వాడీ సెంటర్స్లలో దాల్ అంటే మాకు ప్రతిరోజు దాల్తో కూడినటువంటి ఒక ఆహార పదార్థాన్ని మేము కూరలు, దాల్తో కూడినటువంటి ఆకుకూరలు, దాల్తో ఉన్నటువంటి కాయగూరలతోటి మేము ఆహారాన్ని మాకు ఉన్నటువంటి బెనిఫిషరీస్కి మేము వడ్డిస్తాము. దానిలో భాగంగా మాకు ఇప్పుడు మాకు రైస్ కుక్కర్స్ లేకపోవడం వల్ల మేము లయన్స్ క్లబ్ వాళ్ళని రిక్వెస్ట్ చేయటం వల్ల మాకు 115 రైస్ కుక్కర్లు ఈరోజు మాకు గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మాకు అందజేయడం జరుగుతుంది. ఇది మాకు చాలా సంతోషకరం సార్. యాక్చువల్గా మాకు అంగన్వాడీ సెంటర్స్లలో రోజు మాకు దాల్ వండడం అనేది జరుగుతుంది. మాకు ప్రతిరోజు పప్పు వండాలంటే నార్మల్ గిన్నెలలో వండాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. గ్యాస్ ఖర్చు ఎక్కువ, మాకు ఉన్నటువంటి బడ్జెట్ లోపం వల్ల కూడా మాకు సరైనటువంటి అంటే ఇబ్బంది ఉంది. అలాంటిది మా యొక్క అవసరాన్ని గుర్తించి ముందస్తుగా మొదటి ఫేజ్ కింద మాకు 115 కుక్కర్లు అందజేస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మాకు ఇంకా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సార్. అలాగే మాకు బోధన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎడపల్లి మండలం, అలాగే రేంజల్ మండలానికి కూడా కావాలి సార్ రైస్, మన ఇవి దాల్ కుక్కర్స్. మీరు చొరవ తీసుకొని కొంచెం మాకు ఒక 75 వరకు ఉంటాయి సార్. అవి కూడా మాకు ఇప్పిస్తే మా బోధన్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ అన్నిటికీ కూడా మాకు దాల్ కుక్కర్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
సో ఇప్పుడైతే మాకు మా డిపార్ట్మెంట్కి సంబంధించి సార్ అన్ని సర్వీసెస్ బాగా జరుగుతున్నాయి. అంగన్వాడీ టీచర్స్ అన్ని కూడా మాకు FRS ద్వారా మేము ఫుడ్ సప్లై చేస్తున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి ఫ్రాడ్ జరగకుండా మేము ప్రాపర్గా బయోమెట్రిక్ విధానం ద్వారా మేము అంగన్వాడీ వచ్చేటువంటి పిల్లలకి, తర్వాత ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి, THR, తర్వాత HCM మోడ్లో మేము ఫుడ్ సప్లై చేస్తున్నాం సార్. మాకు ప్రతిదీ కూడా బయోమెట్రిక్ అండి. ఎగ్స్ తీసుకున్న ఎగ్స్ కూడా 2 ఫేజెస్ కింద వస్తాయి. First phase, second phases, every 15 days once eggs supply జరుగుతాయి. ఎగ్స్ మీద కూడా మేము స్టాంప్ వేసి సప్లై చేస్తాము. ఆ సప్లైలో భాగంగా ఫస్ట్ ఫేజ్లో వచ్చినటువంటి ఎగ్స్ బెనిఫిషరీస్కి ఇస్తాము. సెకండ్ ఫేజ్లో వచ్చినటువంటివి కూడా మేము బెనిఫిషరీస్కి ఇస్తాము. మాకు కమోడిటీస్ విషయంలో కూడా ఎక్కడ ప్రాబ్లం లేదు. ఇన్ టైమ్లీ సప్లై జరుగుతూ ఉంది. దాల్ వస్తుంది.